హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, మనం డోజర్ వర్క్ చూసేదానికి రామతీర్థం నుంచి అల్లూరు కాడ ఉన్న ఇసుకపల్లికి వెళుతుంటే ఈ ఉప్పు రాసులు కనపడ్డాయి అక్కడ. సరే, ఈ ఉప్పు రాసులు మనం ఎప్పుడు చూడలేదు, దగ్గరికి వెళ్ళి ఈ పంట గురించి కొంత ఇన్ఫర్మేషన్ నేను వాళ్ళు పనిచేసే వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది, కల్పించినట్టు అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఏమంటే మనకు ఉన్న యూజర్ కానీ మనం ఫాలో చేసే వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఈ ఉప్పు పండిస్తున్నారు ఇక్కడ. ఈ విషయం ఏంటంటే సంవత్సరానికి ఒక్కసారి ఈ పంట పండుద్ది. ఇది మార్చిలో స్టార్ట్ చేస్తే అంటే ఒక నెల పడుతుంది. ఈ కైలు ఏర్పాటు చేసుకునేదానికి, ఇట్లా దారిలు ఏర్పాటు చేసుకునేదానికి ఒక నెల పడుతుంది. ఆ తర్వాత ఆ కైల్ని మడులు అని అంటారు వాళ్ళు. ఆ మడు ఒక మడుకి నీళ్ళు వేసిన తర్వాత ఎండ తీవ్రం బట్టి వారానికి ఒకసారి ఉప్పు ఉప్పు అనేది పేరుకుంటూ ఉంటుంది. ఆ పేరుకున్న ఉప్పునని తీసి ఒక గట్టుల మీద పెట్టి ఒక రాసులుగా ఏర్పాటు చేస్తారు. ఆ రాసుల్లో ఈ ఉప్పు కూడా రెండు మూడు గ్రేడింగ్ చేస్తారు ఫ్రెండ్స్. మంచిగా ఉన్న ఉప్పుని ఉన్నది ఎక్కువ కొనుక్కోపోతారు. ఈ మట్టిగా ఉన్నది ఏంటంటే ఆక్వా రైతులు అంటే రొయ్యలు కానీ చేపలు కానీ పండించే వాళ్ళు ఎక్కువగా ఈ ఉప్పుని తీసుకెళ్తారు తక్కువ రేటుతో. ఈ మంచి ఉప్పుని ఏంటంటే యాభై కేజీల బస్తాగా వంద రూపాయలుగా వాళ్ళు అమ్ముతున్నారు. ఈ ఉప్పుని ఫ్యాక్టరీల వారు తీసుకెళ్ళి సాల్ట్ కానీ ఇట్లా కానీ పాలిష్ బట్టి పంపిస్తారు, కెమికల్ వేసి నాణ్యంగా. లేదు కొంతమంది న్యాచురల్గా ఈ ఉప్పు అనేది తీసుకెళ్ళి మనకు అమ్మటం అనేది జరుగుతుంది పల్లెటూరుల్లో. ఇది ఉప్పు గురించి మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఉప్పుని కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.